తెలియదని నటించినా ప్రజల ముందు కనబడేటట్టు నీళ్ళ గురించి బనకచర్ల ఏ బేసిన్లు ఉంది, దేవాదుల ఏ బేసిన్లు ఉంది, కాళేశ్వరం ఎక్కడుంది అని నువ్వు ఎన్ని నాటకాలు ఆడినా నువ్వు చేసేది ప్రతిదీ కూడా కేవలం నీ పదవిని కాపాడుకోవడం కొరకే అనే విషయం ప్రజలందరికీ అర్థమవుతూనే ఉంది, ఏం సందేహం లేదు. ఇప్పటికైనా రేవంత్ నాటకాలు ఆపి తెలంగాణలో ఉన్న అన్ని పక్షాలు కలుపుకొని అందరితో కలిపి పనిచేస్తే తప్ప, లేదంటే కాళోజీ చెప్పిన మాట ఏదైతుందో అది నిజం చేసి తీరుతుంది తెలంగాణ ప్రజలు. ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే ప్రాంతం అవతలకి పారదోలుదాం, ప్రాంతం వాడే ద్రోహం చేస్తే ఇక్కడనే పాతి పెడదామని చెప్పి చెప్పిన కాళోజీ మాటల్ని తెలంగాణ నిజం చేస్తుంది. నీలాంటి ద్రోహుల నుంచి తెలంగాణ తనను తను కాపాడుకుంటుంది. తెలంగాణను కాపాడడానికి బీఆర్ఎస్ పార్టీ ఉంది, kcr ఉన్నాడు. తప్పకుండా రేవంత్ నాటకాలను బయటపెట్టి చంద్రబాబు ద్రోహాన్ని ప్రజల్లో నిలబెట్టి తెలంగాణ హక్కులను కాపాడుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ.
కౌశిక్.